ఒక వ్యక్తి వ్యవస్థగా మారి ప్రజల ఆకాంక్షలకు రూపమిస్తున్నారు. ఉత్తర హైదరాబాద్కు IT tower, metro సాధించిన పోరాట యోధుడు కొంపల్లి IT entrepreneurs association అధ్యక్షుడు ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్. ఈ క్రమంలో ఆయనకు ఎదురైన అనుభవాలపై ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్తో మా bureau chief Srinivas face to face.
కేవలం తన చదువు, వృత్తి, తన వ్యాపారాలే కాకుండా తన ప్రయాణంలో, తన పురోగతిలో, ప్రగతిలో సమాజాన్ని కూడా తీసుకెళ్ళాలి అనే ఒక సంకల్పంతో విద్యా సంస్థను స్థాపించి lasya infotech స్థాపించారు. అలాగే lasya infotech స్థాపించడమే కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ సాధన దిశ బాట చూపుతున్నారు. అదే క్రమంలో తను ఉంటున్న కొంపల్లి పరిసరాల IT ఎంటర్ప్రెన్యూర్లను అందరినీ ఏకం చేసి ఒక IT tower, కొం కండ్లకోయ IT టవర్ను కూడా సాధించారు. అలాగే రెండవది అతిపెద్ద project north Hyderabad metro rail విస్తరణకు ఈ కొంపల్లి ప్రాంతానికి, నార్త్ హైదరాబాద్కు మెట్రో రైలును తీసుకురావడంలో కూడా భగీరథ ప్రయత్నం చేశారు, పోరాడారు. ఇవన్నీ విజయాలు తనే కాకుండా తన సమాజాన్ని తన వెంట నడిపిస్తూ విజయాలు సాధిస్తూ వచ్చారు. అలాంటి ఒక విశిష్టమైన వ్యక్తి oruganti venkateswarlu Yadav మనతో ఉన్నారు. కైటియా ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే కైటియా అంటే కొంపల్లి IT entrepreneurs association, దానికి ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే నార్త్ హైదరాబాద్ మెట్రో రైల్ సాధన సమితికి కూడా ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. అలాగే ఇటు IT టవర్లో సక్సెస్ అయ్యారు, IT tower సాధించారు. ప్రస్తుతం ఒక మరొక పెద్ద ఘన విజయం మెట్రో రైళ్లు కొంపల్లి ఇటు నార్త్ హైదరాబాద్కు తీసుకురావడం. మనం ప్రస్తుతం ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఎవరైనా వాళ్ళ చదువు వాళ్ళ వృత్తికే పరిమితం అవుతున్న ఈ రోజుల్లో ఏకంగా మీరు వ్యక్తిగా కాకుండా ఒక వ్యవస్థగా ముందుకెళ్తున్నారు. ఎలాంటి మొండిఘట్టాలు కావచ్చు, ఎలాంటి పట్టించుకొని వాళ్ళని కూడా మీరు కన్విన్స్ చేసి మీ దారికి తీసుకెళ్తూ విజయాలు సాధిస్తున్నారు. సా లేటెస్ట్గా తాజాగా మెట్రో విష విషయం కావచ్చు, మెట్రో సాధన కావచ్చు, గతంలో IT tower కావచ్చు, వీటి వెనుక మీకు ఏంటి ప్రేరణ?
నమస్కారం అండి, సిటీ విజన్ ప్రేక్షకులకు నమస్కారం. సో బేసికల్గా నేను ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, ఒక సామాజిక దృక్పథం ఉన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. సో నేను బీటెక్, ఎంటెక్ చేసిన తర్వాత ఇక్కడ IT ఇండస్ట్రీస్లో ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జాబ్ చేశాను. చేసిన తర్వాత నేను కొంపల్లిలో ఒక IT company start చేయాలని ఒక ఆలోచన వచ్చింది.
సో ఇప్పుడు నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జాబ్ చేస్తున్న క్రమంలో నేను కొంపల్లి నుంచి హైటెక్ సిటీకి ట్రావెల్ చేసేవాడిని. So daily two three hours మనకు టైం వేస్ట్ అయ్యేది. సో అలా ఆలోచిస్తున్న క్రమంలో నేనే ఒక కంపెనీ స్టార్ట్ చేద్దాము ఇక్కడ ముందు కొంపల్లిలో స్టార్ట్ చేసి, దాని తర్వాత నాలాంటి వ్యక్తులను ఒక ఐదారు మందిని గ్యాదర్ చేసి IT కా IT tower కావాలని చెప్పి కేటీఆర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏడు సంవత్సరాల పోరాటం తర్వాత అది IT park sanction చేశారు, గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది. అది శాంక్షన్ అయ్యి గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ అయిన వెంటనే ఈ ప్రాంతానికి ఐటీతో పాటు transportation facility, mass transportation transportation facility facility సరిగ్గా లేదు. సో మేడ్చల్ మెట్రో రైల్ అయితే బాగుంటుంది, ఈ ప్రాంతానికి కూడా మెట్రో రైలు వస్తే ఈ కమ్యూట్ చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో
అయితే ఈ క్రమంలో ఒక వ్యక్తి తను మనుగడ సాధించడమే పెద్ద కష్టమైన పనులు, ఎన్నో ఆటంకాలు వస్తాయి, అడ్డుకునే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. అలాంటిది ఒక సమాజం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
చాలా సమస్యలు వచ్చాయండి. ఇక్కడ IT tower పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు ఒక పది మంది పదిహేను మందితో షేర్ చేసుకున్నప్పుడు చాలా డిసప్పాయింట్ చేశారు. IT ఇక్కడ నార్త్ ఆఫ్ హైదరాబాద్లో IT ఏంటి, వెస్ట్లో ఉంది కదా already, so don't waste my time, చాలా డిస్కరేజ్ చేశారు. సో అలాంటిది ఈరోజు IT park reality అయ్యింది. సో వర్క్ నడుస్తుంది, రియాలిటీ అయ్యింది. అదేవిధంగా మెట్రో రైల్ కోసం మేము ప్రయత్నం చేస్తున్న క్రమంలో గత రెండు సంవత్సరాల నుంచి మేము హైదరాబాద్ మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి రెడ్డి గారిని కలవడం జరిగింది. ఫేజ్ టూలో ఈ మెట్రో రైల్ని ఇంక్లూడ్ చేయమని చాలా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉన్న నాయకులు మొత్తము, ఆఫీసర్స్ని కానీ ప్రతి ఒక్కరిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కావాల్సిన ఆవశ్యకతని ఎక్స్ప్లెయిన్ చేసి, సో ఫైనల్గా ఆన్లైన్ పిటిషన్ ఒకటి క్రియేట్ చేశాము, లక్ష మందితో సైన్ చేయించాలని. So twenty five thousand members ఇప్పుడు సైన్ చేశారు. సో ఈ ప్రెషర్కి ఈ ప్రాసెస్లో మేము చాలా చాలా అవమానాలు ఇవి ఫేస్ చేసాము, చాలా ఇబ్బందులు పడ్డాము. బట్ అయినా వెనక్కి తిరిగి చూడకుండా డైరెక్ట్ అందరినీ కలిసి అందరినీ కన్విన్స్ చేసి ఈరోజు ఫేజ్ టూలో మేడ్చల్ మెట్రో రైలు ఇంక్లూడ్ చేయించుకోగలిగాము.
అలాగే మీరు IT ఇక్కడ పరిశ్రమలు, IT tower సాకారం కావడానికి ముందు చాలా ఒక విశ్వ ప్రయత్నాలు చేసే క్రమంలో గ్రామాలకు సైకిల్తో వెళ్ళే వాళ్ళని విన్నాము. ఏంటి సైకిల్తో వెళ్ళాల్సిన అవసరం ఏంది మీకు? కారు ఉంది, బైక్లో వెళ్ళొచ్చు, సైకిల్ ఎందుకు ఎంచుకున్నారు?
సో బేసికల్గా ఇప్పుడు ఎవరైనా ఆఫీసర్స్ కలవాలన్నా, ఎమ్మెల్యేను ఎమ్మెల్సీని కలవాలంటే రిప్రజెంటేషన్ సైకిల్ మీద వెళ్ళి అంటే దాని యొక్క ఇంపార్టెన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను కష్టపడుతూ, సో మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి నేను సైకిల్లో మా కొంపల్లి ప్రాంతం నుంచి మీ విలేజ్కి వచ్చి నేను మీ ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తున్నాను. సో అనేది సైకిల్ మీద పోవడం, నాకు సైక్లింగ్ చాలా ఇష్టము. సో సైకిల్నే నేను వాడుకొని దాని మీద క్యాంపెయిన్ చేయడం జరిగింది. సో ఈరోజు డెఫినెట్గా మా కష్టానికి ఫలితం వచ్చింది. IT park నడుస్తుంది, మెట్రో రైలు కూడా వచ్చింది.
ఇది ఈ సైకిల్ ఎన్ని కిలోమీటర్లు మీరు కవర్ చేశారు, ఎన్ని గ్రామాలు తిరిగారు? అక్కడ మీరు సైకిల్తో వెళ్తున్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది? చూసేవాళ్ళు ఎట్లా చూశారు మిమ్మల్ని?
డెఫినెట్గా almost more than two thousand three thousand kilometers తిరిగాను ఏడు సంవత్సరాల్లో. అన్ని ఆఫీసులకు పోవచ్చు, మినిస్టర్లు కావచ్చు, వార్డు మెంబర్ నుంచి మినిస్టర్ల వరకు, ఈవెన్ ప్రగతి భవన్ కూడా రెండు మూడు సార్లు వెళ్ళాను సైకిల్ మీద. వాళ్ళు లోపలికి అలౌ చేయలేదు. ఒకరోజు ప్రగతి భవన్ పోతుంటే, వర్షంలో పోతుంటే ఒక వెనక వచ్చి కొడితే నాది ఇక్కడ బోన్ కూడా ఫ్రాక్చర్ అయింది. బోయిన్పల్లిలో నేను కింద పడ్డాను రోడ్డు మీద. సో ఇక్కడ కూడా ఫ్రాక్చర్ అయింది.
అంటే యాక్సిడెంట్ అయిందా? ఏం కొట్టింది?
యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఒక బైక్ కొట్టేసి వెళ్ళిపోయింది. సో నేను కింద పడ్డాను. సో అదే సైకిల్ తోచుకుంటూ మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఇంటికి వచ్చాను నేను. సో ఇలా చాలా కష్టం పడ్డాము. సో
అలాంటి ప్రమాదానికి గురైనప్పుడు అరే ప్రాణహాని ఉంది, ఎందుకు ఇంత శ్రమ, ఏం ఫలితం ఇస్తలేదు, ఎవరు స్పందించడం లేదు, ఇంకా ఈ పరిస్థితిలో ఎందుకులే అని ఎప్పుడైనా మీకు ఒక అసంతృప్తి కలిగిందా?
ఆ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఒక రకమైన సంతోషం వచ్చింది. సో డెఫినెట్గా ఆ నొప్పితో కూడా వాళ్ళు కసి ఉంది కాబట్టి, నాలో ఆ కసి ఉంది. నేను ఇక్కడ IT park చూడాలి, ఇక్కడ IT employees టవర్లోకి వెళ్తూ బయటకు వస్తూ ఉంటే ఆ విజన్ నాలో కనిపిస్తూ ఉంది. సో ఆ క్రమంలో ఆ సైకిల్ కసితో తొక్కేవాడిని. సో యాక్సిడెంట్ అయినా నొప్పి భరిస్తూ దానికోసం మళ్ళీ కంటిన్యూ చేశాను.
అంటే ఈ ఇప్పుడు కుటుంబంలో ఏమైనా ఎందుకులే మనకి ఇంత శ్రమ, నువ్వు ప్రాణాలు రిస్క్లో పెట్టి పోతున్నావు వద్దు అని అనే పరిస్థితి ఇంట్లో వాతావరణం మీ భాగస్వామి కానీ ఏమైనా అనలేదా?
సో డెఫినెట్గా
మీ తల్లిదండ్రులు కానీ పేరెంట్స్ నుంచి కానీ?
సో వాళ్ళకి ఎవరికి అర్థం కాదు, వీడు ఒక పిచ్చోడ్లాగా తిరుగుతున్నాడు, కాని పని కోసం తిరుగుతున్నాడు అని చాలాసార్లు అన్నారు. వాళ్ళు అంటూనే ఉన్నారు, నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఈ ఈరోజు వాళ్ళే నన్ను అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఒక పిచ్చోడ్లాగా చూశారు, సైకిల్ వేసుకొని రిప్రజెంటేషన్ వేసుకొని వెళ్తూ ఉంటే. సో పేరెంట్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, వైఫ్ కావచ్చు, అందరూ పిచ్చోడు, ఇది ఒక పిచ్చోడు అనుకున్నారు.
అంటే ఇదొక పిచ్చి ప్రయత్నం అనుకున్నారు, అలాంటిది సఫల ప్రయత్నం అయిపోయింది.
ఎస్.
ఇప్పుడు మీ కుటుంబం నుంచే కాకుండా సమాజం నుంచి ఎట్లాంటి గుర్తింపు దొరుకుతుంది మీరు ఇన్ని విజయాలు సాధించిన తర్వాత? అవి కూడా మామూలు విజయాలు కావు.
సో డెఫినెట్గా ఇప్పుడు ఎక్కడికి పోయినా కానీ IT Venkat అన్న పేరు నిలబడిపోయింది. సో IT park అంటే వెంకట్ వలన IT park వచ్చింది, మెట్రో రైలు రావడం వలన వెంకట్ ప్రయత్నం చాలా ఉంది దీంట్లో. సో ఒక ఒకవైపు ఇన్స్టిట్యూట్ నడుపుకుంటూ పిల్లలకి విద్యాభ్యాసం చేసుకుంటూ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తూ, మరోవైపు ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో మేడ్చల్ మేడ్చల్ గేట్వే ఆఫ్ తెలంగాణ కాబట్టి ఇక్కడ చాలా మంచి స్కోప్ ఉంది డెవలప్మెంట్ కావడానికి, న్యూ హైటెక్ సిటీ కావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మన రాజకీయ నాయకులు ఇక్కడ సరైన ప్రయత్నం చేయలేదు. సో ఇది దీనికి విస్మరించారు ఈ ప్రాంతాన్ని. ఒక రకంగా చెప్పాలంటే చాలా హై పొటెన్షియల్ ఉన్న ప్రాంతం ఇది. సో అది నేను గుర్తించాను. ఒక టెన్ ఇయర్స్ చూస్తున్నాను, ఈ ప్రాంతాన్ని మొత్తం స్టడీ చేశాను. సో ఇక్కడ ఉన్న కాలేజీలు కావచ్చు, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ల్యాండ్స్, వాటర్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఈ ఈ క్రమంలో మీరు సమయం ఎట్లా కేటాయించారు? మీకంటూ సంస్థలు ఉన్నాయి, మీ పని ఉంది, మీ సంస్థలకు ఇబ్బంది కాలేదా? మీ పని వెనకబడలేదా? ఎట్లా మేనేజ్ చేశారు?
సో డెఫినెట్గా టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ నేను ఒక సిక్స్టీ పర్సెంట్ నా ఇన్స్టిట్యూటు, నా ఫ్యామిలీ, నా పర్సనల్గా నేను కేటాయించాను. ఫార్టీ పర్సెంట్ సొసైటీకి కేటాయించాను. సో ఆ forty percent is good enough to work on social activities. So వారానికి ఒక టూ త్రీ డేస్ నేను సోషల్ యాక్టివిటీస్ మీద డెవలప్ ఫోకస్ చేస్తాను. రిమైనింగ్ టైం ఇన్స్టిట్యూట్ మీద ఫోకస్ చేస్తాను.
ఇట్లా ప్రజలతో ఉన్న వ్యక్తుల్ని పార్టీలు గుర్తిస్తాయి, ఆహ్వానిస్తాయి, తమ తమతో కలిసి తీసుకెళ్ళడానికి కావచ్చు, మీకున్నటువంటి స్కిల్స్ను కావచ్చు, మీకున్నటువంటి కమిట్మెంట్ను వాడుకునే ప్రయత్నం చేస్తాయి. అట్లా ఏదైనా రాజకీయ పార్టీలు చేశాయా? మీకు రాజకీయ అనుబంధం ఏర్పడిందా ఏదైనా పార్టీతో?
సో సో నేను last time Medchal M L A contest చేశాను ఒక భారత చైతన్య యువజన పార్టీ తరపున. దాని తర్వాత బీజేపీ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేశారు. సో ఇప్పుడు బీజేపీలో ఉన్నాను, ఈటల రాజేందర్ గారితో కలిసి చేస్తున్నాను. డెఫినెట్గా నాకు సోషల్ యాక్టివిటీస్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ అయితే మంచిగా ఉంటుంది. నా యొక్క విజన్కి ఆ భారతీయ జనతా పార్టీ యొక్క విజన్కి కొంచెం మ్యాచింగ్ అవుతుంది. సో అందుకే ఇప్పుడు బీజేపీలో కలిసి పనిచేస్తూ ఉన్నాను.
ఒక వ్యక్తిగా ఉండడం వేరు, ఒక సంస్థ నడిపించడం వేరు, అలాగే సమాజంతో కలిసి నడవడం వేరు, సామాజిక అంశాలపైన ప్రయాణ పనులు చేయడం వేరు, అలాగే భిన్నమైన రంగం రాజకీయ రంగం. వీటన్నిటికీ అక్కడ తనను తాను ప్రూవ్ చేసుకుంటూ మిగతా వాళ్ళ మెప్పు పొందుతూ వెళ్ళాల్సినటువంటి కీలకమైన ఏరియా అనొచ్చు, కీలకమైనటువంటి ప్రదేశం అనొచ్చు పార్టీతో అనుబంధం అంటే. కాబట్టి ఈ మూడు రకాలుగా మీరు మూడు నాలుగు రకాలుగా భిన్నమైన అనుభవాలను పొందారు. ఇప్పుడు పార్టీలో ఉన్నారు, ఈ పార్టీలో రాజకీయ అనుభవం ఎట్లా అనిపిస్తుంది?
సో డెఫినెట్గా ఇప్పుడు political party is a big platform. So నేను ఇండివిజువల్గా లేక గ్రూప్ ఆఫ్ పీపుల్ మేము కొంతవరకు చేయగలిగాము. నాకు ఇప్పుడు పార్టీలో ఉన్నాను కాబట్టి ఆ పార్టీ ప్లాట్ఫామ్ మీద ఇంకా పెద్ద యాక్టివిటీస్ నేను చేయగలుగుతాను. సో దాంట్లో ఉన్న ఇబ్బందులు ఉన్నాయి, బట్ నేను ధైర్యంగా అవి ఫేస్ చేసి ఇంకా పెద్ద సర్వీస్ చేయడానికి, ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కావచ్చు, పెద్ద పెద్ద సర్వీసెస్ కావచ్చు, ప్రజలకు ఏదైతే కావాలనో అది చేయడానికి బీజేపీ పార్టీ ప్లాట్ఫామ్ నాకు ఇంకా చాలా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను.
మీరు IT park కోసం ప్రయత్నించినప్పుడు పదే పదే అప్పుడు అప్పటి IT మంత్రి కేటీఆర్ని కలిసేవాళ్ళు, కాబట్టి ఈ క్రమంలో కేటీఆర్ ఎప్పుడు మిమ్మల్ని వాళ్ళ పార్టీలోకి ఆహ్వానించలేదా? ఎందుకు అటువైపు వెళ్ళలేకపోయారు?
నేను ఎప్పుడూ అడగలేదండి. కేటీఆర్ గారు చాలా నాకు favourite political leader, visionary, is a visionary, very nice person. So నేను ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదు, ఆ టాపిక్ ఎప్పుడు రాలేదు.
అంటే మీకున్నటువంటి ఈ సామాజికంగా మీరు చేస్తున్న పనులు కావచ్చు, ఈ కష్టపడుతున్న పనితీరు కానీ, బీఆర్ఎస్ నాయకులు గుర్తించడం కానీ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకెళ్ళాలి అనే ప్రయత్నం కానీ ఏమి జరగలేదా?
జరగలేదు. మేబీ భయపడ్డారేమో. ఒక మంచి సోషల్ సర్వీస్, సోషల్ కాన్సెప్ట్ ఉన్న పర్సన్ పార్టీలోకి వస్తే వాళ్ళకేమైనా ఇబ్బంది అవుతుందో అని భయపడ్డారేమో. బట్ ఎప్పుడు నేను వాళ్ళని అడగలేదు. సో డైరెక్ట్గా ఫస్ట్ పార్టీ భారత చైతన్య యువజన పార్టీ, దాని తర్వాత డైరెక్ట్ బీజేపీలోకి వెళ్ళాను.
అయితే ఈ క్రమంలో IT టవర్లో సాధించడంలో సఫలమయ్యారు, మెట్రో రైలు సఫలమయ్యారు. ఇక ముందు మీరు అనుకుంటున్న ప్రాజెక్టులు ఇంకేమైనా ఉన్నాయా? ఇంకా భవిష్యత్ కార్యాచరణ ఏంటి? ఈ కొంపల్లి IT entrepreneurs association కావచ్చు, బీజేపీ నేతగా కావచ్చు.
సో డెఫినెట్గా ఇది ఆరంభం మాత్రమే అండి. ఒక IT పార్క్తో మేము ఇక్కడ ఏం చేయలేము. డెఫినెట్గా మల్టిపుల్ IT parks రావాలి. అల్టిమేట్గా నా గోల్ ఏంటంటే ఈ north of Hyderabad should become new hitech city. So ఇక్కడ ఒక మెట్రో రైల్ కాదు. సో ఇప్పుడు గండి మైసమ్మ లైన్ ఉంది, శామీర్పేట ఉంది, వరంగల్ హైవే ఉంది. సో ఇక్కడ మొత్తం నార్త్ ఆఫ్ హైదరాబాద్ మొత్తం కనెక్టివిటీ ఇంప్రూవ్ అవ్వాలి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్తో. సో అదేవిధంగా మల్టిపుల్ IT parks రావాలి. ఇక్కడ కొన్ని లక్షల మంది ఉద్యోగాలు చేయాలి. ఒక ఇక్కడ ఇప్పుడు ఏదైతే మనకు న్యూ హైటెక్ సిటీ ఉందో కలర్ఫుల్గా అలా ఇక్కడ చూడాలనేది నా యొక్క కల. సో డెఫినెట్గా ఈ ప్రయత్నం కంటిన్యూ అవుతుంది. ఇది ఇది ఆరంభం మాత్రమే, ఈ ప్రయత్నం కంటిన్యూ అవుతుంది.
అంటే ఈ ఈ మీ డ్రీమ్కు సఫలం కావడానికి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యం సరిపోతుందా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం కూడా అవసరం ఏర్పడుతుందా? ఒకవేళ కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం ఉంటే ఎంత మేరకు ఉంటుంది? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఎంత మేరకు ఉండే అవకాశం ఉంటుంది? వీటన్నిటిని ఎట్లా సమన్వయం చేయగలుగుతారు అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు సపోర్ట్ చేయాలి. ఇది పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కాబట్టి ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, స్టేట్ లెవెల్లో కావచ్చు, ఆర్ సెంట్రల్ లెవెల్లో. సో డి ఆ ప్రాజెక్టును బట్టి మేము district or state or central అఫీషియల్స్ని, లీడర్స్ని contact అవ్వడం జరుగుతుంది. సో రెండు ప్రభుత్వాలు కలిసి చేస్తేనే అవుతుంది.
Thank you. ఇది మనకు వారు అందిస్తున్న సమాచారం. విలువైనటువంటి విషయం ఏంటంటే, తను గ్రామీణ నేపథ్యం నుంచి రావడం ఒక ఎత్తు అయితే, సామాజిక స్పృహ, సామాజికంగా చురుకైన పాత్ర పోషించిన కుటుంబ నేపథ్యం ఉండడం కూడా తనను తన వరకే, తన జీవితం వరకే తనను పరి పరిమితం కావాలనుకోలేదు. తను ఎక్కడుంటున్నానో తన పరిసరాలను, తన అక్కడ ఉంటున్న ప్రజల గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. ఆ క్రమంలోనే IT hitech సిటీకి, కొంపల్లిలో ఉంటూ హైటెక్ సిటీకి వెళ్తున్న క్రమంలో తను పడ్డ అవస్థలు, ఇబ్బందులను ఆయన దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎన్ని అవకాశాలున్న కొంపల్లి ప్రాంతంలోనే IT పరిశ్రమ పెడితే ఎక్కువ మందికి ప్రయోజనం కలుగుతుంది అని ఆశించారు. అదే క్రమంలో ఆయన మొదట ఎవరినో కోరడం కాకుండా తనే వ్యవస్థను స్థాపించి, సంస్థను పెట్టి లాస్య ఇన్ఫోటెక్ను స్థాపించి ఇక్కడ ఎంతోమందికి స్ఫూర్తి అందించానంటున్నారు, ప్రేరణగా కల్పించానంటున్నారు. అలాగే పది మందిని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేశారు. ఆ అసోసియేషన్ ఆధ్వర్యంలో దానికి అధ్యక్షుడిగా నాయకత్వం వహించి IT టవర్ను సాధించడం జరిగిందని చెప్తున్నారు. ఈ IT tower వెనుక తన సాధక బాధకాలు ఏంటో మనకు చెప్పారు. కాబట్టి ఏదైనా సాధించాలంటే ఎలాంటి వినూత్నమైనటువంటి ప్రయత్నాలు ఉండాలి, ఎలాంటి వెనుదిరగని ఒక పట్టుదల కసి ఉండాలో కూడా ఆయన చెప్పిన మాటలో తెలుస్తుంది. అలాగే ఆ మెట్రో రైలు విషయంలో కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఆ మెట్రో రైలు విషయంలో ప్రభుత్వాన్ని ఒప్పించడానికి ప్రభుత్వంపై ఎలాంటి పోరాటాన్ని తను ఆచరించాడు అనే విషయం చెప్పారు. అలాగే ఇక్కడ తన సామాజిక సేవకు సరైన వేదిక బీజేపీ, అక్కడ ప్రధానమంత్రి మోడీ పనితీరు ఆకర్షితులు కావడం కాకుండా బీజేపీ విధానాలు తనకు అనుకూలంగా ఉన్నాయి, తనకు తన ఆలోచనలకు దగ్గరగా ఉండడంతో బీజేపీ పార్టీలో ఉన్నానంటున్నారు. అయినప్పటికీ కూడా రాజకీయాలకు అతీతంగా సంస్థల్ని, వ్యక్తుల్ని, వ్యవస్థల్ని ఏకం చేసి అనుకున్నది సాధించడంలో oruganti venkateswarlu Yadav ఒక రకంగా ఎంతోమందికి ఈ తరం నేతలకు, ఈ తరం యువతరానికి ఆదర్శంగా నిలిచారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.